రా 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 బయటికి రా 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 రా.
ఇవాళ అయితే బొడ్డంగిల కొండకి వెళ్తున్నామండి. వెళ్తూ వెళ్తూ అయితే కొండలు ఎక్కడం వల్ల అయితే నాకైతే చెమటలు పట్టేసి చూడండి. ఈ వీడియో అయితే చాలా బాగుంటుందండి. ముందుకైతే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. పూర్తి వరకు చూడండి, చాలా ఇంట్రెస్ట్గా ఉంటుందండి. బొడ్డంగిల కొండకి వెళ్ళిన తర్వాత బొడ్డంగిలు ఏ విధంగా తీస్తామనేది నేనైతే క్లారిటీగా అయితే మీకైతే చూపిస్తాను. అలాగే కొండలో జంతువులు కూడా కనిపించాయండి చూడండి. ఇప్పుడైతే మా నాన్న అయితే ఆకులు తెంపుకుంటున్నాడు, ఎందుకంటే కొండ అక్కడ వెళ్ళిన తర్వాత అంబలు తాగాలి కాబట్టి. నేను కూడా కొన్ని ఆకులు అయితే బేగులు వేసుకున్నాను. ఇప్పుడైతే నడుచుకుంటూ అయితే వెళ్తున్నాం. దగ్గరగా అయితే చేరుకున్నామండి. బిల్డింగ్ అంచు ఎలా ఉంటుంది, చల్లటి వాతావరణం కూడా చాలా బాగుంటుంది చూడండి. ఓకేనా?
అల్లదిగో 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 అదిగో నిలబడిపోయినది అది కదా, నిలబడిపోయినది కదా, పారిపోతుంది అదిగో అదిగో పారిపోయి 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 కొండెక్కిపోయింది గొర్రె, కొండెక్కిపోయింది గొర్రె, పారిపోయింది. అల్ల అదిగో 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 అదో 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 అదో. అక్కడైతే మన వాళ్ళు మంట పెట్టి ఏం చేస్తున్నారు తెలుసా? దుబ్బులను అయితే కాలుస్తున్నారు చూడండి, మంట పెట్టారు. అందరు అటే ఉన్నారు. నేనైతే ఇప్పుడు ప్రజెంట్ తవ్వుతున్నాం కానీ చిన్న చిన్నవి దొరుకుతున్నాయి, పెద్దవి ఏం దొరకట్లేదు. అలాగే బామ్మర్ది ఇద్దరు అనియాలు, మొత్తం టోటల్ ఐదుగురు వచ్చి ఈ దుబ్బు మొత్తం తీసానండి. మొదలు నుండి వెక్కిలించాను, ఎందుకంటే మీకు చూపిద్దాం కదని. ఇక్కడ పొడిస్తే అవుతుంది, ఇక్కడ పొడిస్తే అవుతుంది కానీ మొత్తం అయితే టోటల్గా దుబ్బు అయితే తీస్తాను. తీసిన తర్వాత ఇక్కడ బుడ్డం కనిపిస్తుంటుంది చూడండి, ఇదిగో ఇదిగో కనిపిస్తుందా, ఇదిగోండి. ఇప్పుడైతే ఇది తీ తీస్తాం. ఇదిగో ఓకేనా, తీద్దాం. ఇది రా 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 బయటికి రా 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 రా. ఇదిగోండి, ఇదిగో ఇదిగో లేదా ఉన్నదా? ఎందుకంటే బొడ్డెంగి తీసాను చూడండి, ఇది కనిపిస్తుంది. ఇదేనండి బొడ్డెంగి అంటారు దీన్ని.
ఆహా. ఉమ్.
ఇది మొత్తం సప్పర్ల కొండ అండి. ఇక్కడే బాక్సైట్ తవ్వడానికి అయితే ప్రయత్నాలు చేస్తారు. ఇక్కడ ఉన్నటువంటి మైనింగ్ను, ఇక్కడ ఉన్నటువంటి ధనాన్ని తీయడానికి అయితే ఎంతో ప్రయత్నం చేశారు. కానీ మరి చాలామంది అడ్డుకోవడం అంటూ జరిగింది. చూడండి ఈ కొండలకి అల్ల అక్కడ కనిపిస్తుంది కదండి, అక్కడ అక్కడ మొత్తం పెద్ద పెద్ద టన్నల్లా కిందకి తవ్వైతే ఉన్నారండి. ఇప్పుడు అక్కడికి వెళ్ళట్లేదు, ఇలాగ వెళ్ళిపోతున్నాం. ఇలాగ ఏదో ఒక టైం వచ్చినప్పుడు అయితే మీకైతే అక్కడ వచ్చి చూపిస్తాను. మైనింగ్ అయితే ఈ కొండల మీదనైతే బాక్సైట్ తవ్వడానికి అయితే ప్రయత్నం చేశారు అప్పట్లో. అయితే ఒక చెరువులా ఉంటుంది చూడండి, అక్కడ చెరువు, అది ఒక చెరువు, అది కనిపిస్తుంది, అది చెరువు అన్నమాట. బొడ్డంగిలోకి వచ్చి మీ కొండలంతా తిరుగుతున్నాం. ఇది మా వాళ్ళ పైన ఉన్నారు. ఈ మొవ్వ అనేసి తినేసి ఉంటాయి. ఇవి పెద్దగా ఏం తిన్నట్టు ఇక్కడ ఏం కనిపించట్లేదు. మొత్తం కొండ మొత్తం తిరుగుతున్నాం ఈ కొండలంతా. కానీ ఎక్కడ కూడా అయితే బొడ్డంగులు అంత ఎక్కువ దొరకలేదన్నమాట, కొంచెం తక్కువలో దొరికాయి. మళ్ళీ చూద్దాం. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఒంటి గంట అవుతుంది. మళ్ళీ ఇంకొక రెండు గంటలు అయితే వేట చేస్తే ఏ విధంగా ఉంటుందన్న నేను చూపిస్తాను. అటువైపు వెళ్తే బాగుంటుంది, చూపిద్దు నాకు కొండలు టనల్ అటు కింద తవ్వేసి కింద లోతుగా తవ్వేసి అయితే మరి అప్పుడు అది ముదిరిందా లేదని చూడడానికి అయితే తవ్వేస్తున్నారు ఆ కొండ అన్నమాట. అక్కడికి వెళ్ళట్లేదు, ఇప్పుడు ఇటు సైడ్ ఇలా వెళ్ళిపోతున్నాం. మా ఊరి నుండి సుమారుగా అయితే ఇక్కడ రావడానికి అయితే ఒక ఇరవై కిలోమీటర్ల దూరం అన్నట్టు ప్రయాణం నడుచుకుని అయితే వచ్చాము ఈ కొండల పైన. ఇక్కడ బొడ్డంగులు తవ్వడానికి అయితే వచ్చాం. చూడండి ఇవన్నీ పెద్ద పెద్ద కొండలే. అక్కడ పైన మా నాన్న వాళ్ళ పైన ఉన్నారు, నేను కింద వచ్చాను. ఇటు దుబ్బులు కూడా అంతగా లేవు ఇటు సైడ్. ఎప్పుడైనా సరే ఈ ప్లేస్లో క్యాంపింగ్ చేయాలనుకుంటున్నాం. చూడండి ఇక అక్కడ తవ్వేస్తున్నారు. అదిగో ఎన్ని పెద్ద పెద్ద కొండలు బొడ్డంగులు. ఇలాంటి కొండలు ఇలాంటి దుబ్బుల దగ్గర ఉంటాయి. కొండలు పెద్ద పెద్ద కొండలు. ఇలాంటి కొండల పైన అయితే ఎలుగుబంట్లు, గుర్రగేదెలు, పులులు ఇవన్నీ బిడింగ్ అంచు అన్నమాట. ఈ కింద అడవి దగ్గర అయితే ఉంటాయి. పులులు ఎక్కువ శాతం ఇలాంటి ప్రదేశంలో నివాసం చేస్తుంటాయి. చూడండి ఇగో ఇది దేవేసింది, ఇక్కడ పంది దేవిందేమో, పంది అనుకుంటాను, పంది పంది దేవేసింది.
ఇదిగో ఈ కిందంతా అలాగే పులులు, ఎలుగుబంట్లు ఈ అడవిలో ఉంటాయి. కింద పైన అయితే మొత్తం బోడిగా ఉంది.
మొత్తంగా అయితే కొండలు కొండలు అయితే తిరిగి అయితే బొడ్డెంగులు తీయడం అంటూ చేసామండి. బొడ్డెంగులు మొత్తానికైతే ఆ కొండ అయితే వాళ్ళ తిరిగి తిరిగి అయితే మీకైతే కొండంతా చూపించడం అయింది. ఏ విధంగా మా వీడియో పట్ల మీ అభిప్రాయాలు కామెంట్లో తెలియపరచండి. ఇప్పుడైతే ఈ బొడ్డెంగులు ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ బొడ్డెంగులంతా తీసుకెళ్ళి అయితే ఇంటికైతే నీట్గా వండి అయితే మళ్ళీ తింటామండి. పచ్చివి తింటే ఎందుకంటే వాటికి మనకైతే తినాలనిపించదు పచ్చిది, ఎందుకంటే ఆ బంక బంకలు ఉంటుంది కాబట్టి ఆ కొవ్వు లాంటిది.
బొడ్డెంగిలో కొండకు తిరిగి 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 అయితే ఇంటి దగ్గరకు వస్తాము. ఇప్పుడైతే మా వసంత్ చేతికాడ బొడ్డెంగి పెడదాం తెలియకుండా సీక్రెట్గా తీసి ఏ విధంగా రియాక్షన్ అవుతాడో ఒకసారి చూద్దాం. ఎందుకంటే ఇప్పుడు దాకా అలాగే మా వసంత్ గారు చూడలేదు. ఇప్పుడైతే వాడికి చేతి కూడా తెలియకుండానే దాసి మరి పెడదాం, ఏ విధంగా ఫీల్ అవుతాడో చూద్దాం. ఫీల్ కాదు, ఏ విధంగా అవుతాడో చూద్దాం. ఇప్పుడు దాకా బొడ్డెంగి కూడా వాడికి తినిపించలేదు. మిగతా ముగ్గురు పిల్లలకి అలాగే తినిపించాను, కానీ వీడికి మాత్రం తినిపించలేదు. ఇప్పుడు దగ్గరకు వస్తాం. చాలా వరకు అయితే తిరిగాము ఇవాళ. కొండ అన్నీ చాలా బాగుంది, చాలా చాలా బాగుంది కొండ. ఎత్తైన కొండలు, అక్కడ ఉన్నటువంటి ఆ దుబ్బులు, ఇవన్నీ జంతువులు చాలా వరకు అయితే కనిపించాయి. ఇప్పుడైతే ఆడికి చేతికాడ పెడతాను బొడ్డంగి, సరేనా? ఓకే, ఆడ వెళ్ళిన తర్వాత మళ్ళీ వీడియో తీ-
వద్దు
Kamu ke kuka. Ke kuka.
నాకు బా ఇదే ఇదే
వాడే వీడియో తీస్తాననేసి తిన్నాడు కానీ ఒక్కోటి ఎలాగ తిన్నాడు కానీ నోరుకి ఇలాగ చేసిన చేతి వాడు తినిపించరా.
కనబడట్లేదు నీకు?
తినకపోయినారు అలా గీడేసి తిని తినురా నీ.
అబ్బాయి నాకు భయమే.